నమస్తే, నా పేరు రవిచంద్ర. మీరు చూస్తున్నారు RC times channel. ఈరోజు మనం అనంతపురం జిల్లా బత్తలపల్లి మండలం గంటాపురం గ్రామ వ్యవసాయ క్షేత్రాల్లో ఉన్నాం. ఈరోజు ఈ వీడియో చేయడానికి ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక దేశాలు చెందిన విదేశీయులంతా కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాలో ఎక్కువగా మహిళా రైతులు ప్రకృతి వ్యవసాయం వైపు, సేంద్రీయ వ్యవసాయం వైపు మల్లుతున్నారు. దాదాపు ఒక దశాబ్ద కాలంగా ఈ అనంతపురం జిల్లాలో ప్రకృతి వ్యవసాయం మీద అనేక మంది రైతులు పనిచేస్తున్నారు. మరోవైపు వ్యవసాయ శాఖ కూడా రైతుల్ని చైతన్యవంతం చేసే ఉద్దేశంతో ప్రకృతి వ్యవసాయం వైపు రైతులను మళ్లించాలనేందుకు పెద్ద ఎత్తున కృషి చేస్తుంది. అందుకోసం ప్రత్యేకంగా ఒక శాఖను కూడా ఏర్పాటు చేసి, అధికారులను ఏర్పాటు చేసి గ్రామాల్లో ఈ ప్రకృతి వ్యవసాయం వల్ల ఏమి లాభాలు ఉన్నాయి, సేంద్రీయ వ్యవసాయం వల్ల ఏమి లాభాలు ఉన్నాయి, రసాయనిక ఎరువులు, క్రిమిసంహారక మందులు వాడటం వల్ల భూమి సారవంతం ఎంత కోల్పోతుంది, మనం పండించే పంట దిగుబడులు ఎంతవరకు కలుషితం అవుతున్నాయి, ఈ ఆహారాన్ని తినడం వల్ల మనకు వచ్చే అనేకమైన ఏదైతే రోగాలు కానీ, దీనివల్ల పరిణామాలు, ఫలితాలు ఎలా ఉంటాయి అనే విషయాలను వివరించేందుకు ఈ ప్రకృతి వ్యవసాయం మీద పనిచేసే మహిళా రైతులు, దానికి సంబంధించిన అనేక మంది ఉన్నారు. మరి ఇప్పుడు గంటాపురం గ్రామంలో అనంతపురం నుంచి పోర్చుగల్ దేశానికి వెళ్ళి అనంతపురం జిల్లాలో చేస్తున్న ప్రకృతి వ్యవసాయం గురించి విదేశీయులకు తాను ఏం చేస్తున్నారో వారికి చెప్పి వారి మెప్పు పొంది దాదాపు ఒక 3 కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి ఈ ప్రకృతి వ్యవసాయం మీద పనిచేయడానికి, మిగిలిన దేశాలతో తాము కూడా భాగస్వామ్యం కావడానికి పోర్చుగల్ దేశం దాదాపు ఒక 3 కోట్ల రూపాయలు ఈ ప్రాజెక్టుకి ఇచ్చేందుకు ముందుకొచ్చింది. మరి వారిని అంతగా మెప్పించి ప్రకృతి వ్యవసాయంలో తమ అనుభవాలను ఇవన్నీ చేయడానికి ఏంటి ముందుకు వచ్చడానికి రాని కారణాలు ఏంటి అనే విషయాల్ని మనకి పోర్చుగల్ దేశానికి వెళ్ళొచ్చిన, అంటే గంటాపురం గ్రామానికి చెందిన నాగేంద్రమ్మ మన దగ్గర ఉన్నారు. నాగేంద్రమ్మని అడిగి ఈ ప్రకృతి వ్యవసాయంలో ఎన్నేళ్ళ నుంచి పనిచేస్తున్నారు, ఎంతమంది రైతుల్ని చైతన్యం చేశారు, రైతుల నుంచి ఎలాంటి స్పందన ఉంది, రెండోది ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చిన తర్వాత వీటి నుంచి వస్తున్న దిగుబడులకి ప్రజల్లో ఎలాంటి డిమాండ్ ఉంది, రసాయనిక ఎరువుల ద్వారా పండించే పంటలకు కానీ చీడపీడల వల్ల ఆ క్రిమిసంహారక మందులు వాడడం వల్ల కలిగే దుష్ఫలితాల వల్ల కానీ, లేదు ఇలాంటివి ఏమీ కాకుండా కేవలం జీవామృతము, ఘనజీవామృతం వాడటం ద్వారా తీసుకునే దిగుబడులకి ఎలాంటి డిమాండ్ ఉంది రైతుల నుంచి కానీ ప్రజల నుంచి కానీ అనే వివరాలను ఈ వీడియో ద్వారా మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడు నాగేంద్రమ్మ మన దగ్గర ఉన్నారు. నాగేంద్రమ్మని అడిగి మరిన్ని వివరాలు మీకు అందించే ప్రయత్నం చేస్తాను. నాగేంద్రమ్మ గారు, మీరు చెప్పండి, ప్రకృతి వ్యవసాయంలో ప్రధానంగా మీరు అసలు ఏం చేస్తారు, రైతులకి ఏ విధంగా వాళ్ళని చైతన్యం చేస్తారు అసలు?
సార్ నమస్తే సార్, నా పేరు నాగేంద్రమ్మ. మా గ్రామం వచ్చేసి గంటాపురం గ్రామము, బత్తలపల్లి మండలము, అనంతపురం జిల్లా మాది. వచ్చి ఇక్కడ నేను ఇప్పుడు 2018 నుంచి నేను ఈ ప్రకృతి వ్యవసాయంలో చేస్తున్నాను. నేను దీన్ని చేయడం వల్ల కూడా నాకు చాలా బాగా ఉంది. నాకు ఆదాయం కూడా బాగా ఉంది. తక్కువ ఖర్చుతోనే నాకు ఆదాయం కూడా బాగా వస్తుంది సార్. నాకు ప్రతి ఒక్క దానికి డ్వాక్రా గ్రూపుల కంట, ఇంటి రెంట్ అంట, పిల్లల ఫీజులు ప్రతి ఒక్క దానికి నాకు బాగా ఉంది సార్. నాకు దీనివల్ల ఏటీఎం వేసుకోవడం వల్ల నాకు ఇంకా బాగా ఉంది. ఎందుకంటే ఏటీఎం వేసుకోవడం వల్ల మనకు ఆకుకూరలు, గోంగూర, మెంతికూర, కొత్తిమీర అలాంటివన్నీ మనకు.
నాగేంద్రమ్మ, మీరు చెప్తున్నారు అంటే ఎనీ టైం మనీ అని.
అవును సార్.
అవి ఎనీ టైం మనీ వచ్చేందుకు పంటలను ఏ విధంగా మీరు సాగు విధానం ఉంటుంది అసలు?
సాగు విధానము వచ్చేసి ఇప్పుడు మనము అన్ని మోడళ్ళు అవి బెడ్ వచ్చేసి 4 అడుగులు వేసుకుంటాం సార్. ఒక అడుగు కాలువ, 4 అడుగులు బెడ్ వేసుకుంటాము. ఒక్కొక్క లైన్లు లైన్లుగా మేము అవి వేస్తాము. ఫస్ట్ ముల్లంగి వేస్తాము, మళ్ళీ వచ్చేసి గోంగూర, మళ్ళీ క్యారెటు, మళ్ళీ మెంతికూర, మళ్ళీ వచ్చేసి బీట్రూటు, మళ్ళీ ఇది కొత్తిమీర అలాంటివన్నీ వేసుకుంటాం సార్ మేము. అట్లా స్టెప్పులు స్టెప్పులు వేసుకుంటాము. 15 రోజుల నుంచి ఇంకా స్టార్ట్ అవుతుంది సార్, ఆకుకూరలు వస్తాయి మాకు. అప్పటి నుండి ఇంక మాకు డబ్బులు అనేది మాకు కొంచెం ఇబ్బందులు అనేది లేకోకుండా మాకు చీటీలకి అన్నిటికీ కట్టుకోవడానికి, ఇంటి వసతులకు అన్నిటికీ ఉపయోగపడుతూ ఉంటాయి సార్.
ఇప్పుడు ఏటీఎం మోడల్లో ఒకవైపు ఆకుకూరలు, ఒకవైపు కూరగాయలు సాగు చేస్తారు.
అవును సార్.
ఇప్పుడు కూరగాయలు ఆకుకూరలు సాగు చేసినప్పుడు, సాగు చేసేటప్పుడు కానీ మీరు ఎలాంటి ఎరువులు ఇస్తారు?
అవును సార్.
అంటే రసాయనిక ఎరువులు కాదు కదా, మనం ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం.
లేదు సార్, ప్రకృతి వ్యవసాయం.
ప్రకృతి వ్యవసాయం చేసినప్పుడు ఎలాంటి ఎరువులు ఇస్తారు? రెండోది, వీటికి వచ్చే చీడపీడలకి మీరు ఎలాంటి ద్రావకాలు వాడతారు అసలు?
అవును సార్. అవును సార్. ఫస్ట్ వచ్చేసి సార్ మేము నేల దుక్కి దున్నిన తర్వాత బెడ్డు తయారు చేసిన తర్వాత ఇత్తనం వేసేటప్పుడు లైన్స్ గీసేటప్పుడే ఘనజీవామృతం వేస్తాం సార్. నేలలోకి వేసి ఇత్తనం పెడతాం సార్ మేము. ఆ ఇత్తనం పెట్టేసి మళ్ళీ మట్టి కప్పెడతాం కాబట్టి ఆ 15 రోజుల తర్వాత ఏమన్నా కానీ పచ్చపురుగు కానీ అలాంటివి దోమ కానీ ఇలా ఏమన్నా కానీ కనపడింది అనుకో, జీవామృతం కానీ నీమాస్త్రం కానీ స్ప్రే చేస్తాం సార్. అట్లా చేసేసి ఏమి పురుగు లేదు అంటే దానికి ఏమి చేయము. ఏమన్నా పురుగు ఉందంటేనే నీమాస్త్రం కానీ జీవామృతం కానీ స్ప్రే చేస్తాం సార్ మేము.
ఇప్పుడున్న రైతుల్లో ప్రధానంగా ఒక అపోహ ఉంది.
అవును సార్.
ఏంది అంటే మనం సాగు చేసే పంటలకి ఈ జీవామృతం కానీ ఘనజీవామృతం కొడితే పురుగు ఇవన్నీ ఇవి చనిపోతాయి అనేది ఒకటి, క్రిములు చనిపోతాయని ఒక అపోహ ఉంది.
అవును సార్.
రెండోది, దీనికంటే కూడా మనము రసాయనిక ఎరువుల్లో చేసేంత దిగుబడులు రావు అనేది కూడా ఒకటి ఉంది. మరి వీటి దిగుబడులు కానీ వాటి దిగుబడులు కానీ తేడా ఏ విధంగా ఉంటుంది అసలు?
సార్ ఇప్పుడు మనము మనం సొంతంగా తయారు చేసుకొని మనం పండించుకుండేటివి కాబట్టి, బయట షాపుల నుంచి తెచ్చుకోము కాబట్టి మనం మందులు, అది డబ్బు విలువ కనపడదు సార్ రైతుకు వచ్చేసి. ఎందుకంటే ఈ కెమికల్ మనము కెమికల్ షాపుల్లో నుంచి కెమికల్ మందు తెచ్చుకుంటేనే స్పాట్లోనే అది స్ప్రే చేసిన ఒక 2 నిమిషాలు 3 నిమిషాల్లోనే పురుగు చావల్లా అనుకుంటారు. కానీ అది తప్పు సార్. ఇప్పుడు అదే మనము జీవామృతం నీమాస్త్రంతో స్ప్రే చేస్తే పురుగు అనేది చచ్చిపోతుంది అనేది లేదు. కానీ ఆ పురుగు అనేది ఆకుకూరలని కానీ దీనిని ఏది ముట్టుకోకుండా బయటికి వెళ్ళిపోతుంది సార్. అది మెయిన్. దానికి చావడం అనేది ఉండదు. కానీ మన పంటను అనేది నాశనం చేయదు సార్. అది మన పంటకు ఏమి హాని కలిగికోకుండా అది బయటికి ఒక జీవిని చనిపోకోకుండా ఆ జీవిని బతకల్లా, మన ఆకుకూరలు కూడా బాగా ఉండాలా అనే ఆలోచనతో ఇదంతా మన పద్ధతిలో ప్రకృతి వ్యవసాయం పద్ధతిలో ఇది చేస్తాండే సార్. ఇది పంట లాభము అన్నారు కదా, పంట లాభం అంటే మనం షెడ్యూల్ ప్రకారం ఖచ్చితంగా మనము ఇది ఫాలో చేసుకున్నాం అనుకో, ఘనజీవామృతం దుక్కు దున్ని ఇత్తనం వేసేటప్పుడు ఘనజీవామృతం ఎకరాకు వచ్చేసి 400 కేజీలు వేసుకున్నాం అనుకో, మనకు ఈరి సూపరు డిఏపి అలాంటివి చల్లుకుంటా అంటారు. దాని బదులు ఇదే వేసుకోండి సార్. 6 నెలలు నిలువ ఉంటుంది సార్ ఘనజీవామృతము మనకు. అది అలా తయారు చేసుకొని పెట్టుకొని ఎప్పుడు పంట వేస్తామో అప్పుడు దుక్కు దున్ని ఇత్తనం వేసేటప్పుడు చల్లుకుంటే కంపల్సరీగా వస్తుంది సార్. 15 రోజులకు ఒకసారి జీవామృతం స్ప్రే చేసుకుంటా అంటే ఏ చెట్టు అనేది బాగా గ్రోత్గా వస్తుంది, ఆ దిగుబడి కూడా బాగా వస్తుంది సార్. అది సార్.
ఇప్పుడు మీరు చెప్తున్నారు ఘనజీవామృతము వాడడం వల్ల రసాయనిక ఎరువులు వాడకుండా ఇది వాడితే చాలా మంచిది నేలకని చెప్తున్నారు.
అవును సార్.
మరి ఇప్పుడు మనం ఇంతవరకు ఇన్నేళ్ల పాటు రసాయనిక ఎరువులు వాడాం, ఒక్కసారిగా ఇప్పుడు మీరు మార్పు తీసుకురావడానికి పనిచేస్తున్నారు.
అవును సార్.
ఈ ఘనజీవామృతం వాడిన తర్వాత నేలలో అంటే రసాయనిక ఎరువులు వాడే నేలకి ఈ నేలకి తేడా ఏముంటుంది అసలు?
సార్ రసాయనం అది కెమికల్ వాడిన భూమికి ఘనజీవామృతము ఈ మన ప్రకృతి వ్యవసాయం చేసిన భూమికి చాలా డిఫరెంట్ వస్తుంది సార్. దాంట్లో వచ్చేసి ఎర్రలు అట్లాంటివి ఏమీ ఉండదు. పంట పెట్టినా కూడా దున్నేటప్పుడైనా కూడా అప్పుడే చూడండి సార్, దున్నేటప్పుడు కొంగలు కాకులు పక్షులు అవన్నీ వచ్చి భూమిలో ఉండి ఇదే ప్రకృతి వ్యవసాయం చేసే దాంట్లో చాలా వాలి ఉంటాయి సార్. ఎర్రలన్నీ బయటకు వస్తాయి. అదే భూమి కెమికల్ వాడే భూమిలో అయితే అలా ఉండవు సార్. ఇప్పుడు పంట పెట్టినా కూడా మనము ఏదైనా కలుపు తీసేటప్పుడు కానీ ఒక వేరుశనగ పీకేటప్పుడు కానీ కంపల్సరీగా కొంగలును పక్షులు చిన్న చిన్నవి ఉంటాయి. ఇప్పుడు కూడా మనము అన్ని అంతర పంటలు వేసుకుంటాం కాబట్టి దాంట్లో వచ్చేసి మనకు చిన్న చిన్న పక్షులు అన్నీ గూళ్ళు కట్టుకుంటాయి. చిన్న పక్షులు కూడా దాంట్లోకి వస్తూ ఉంటాయి సార్. ఎందుకంటే ఇది స్వీట్ ఎక్కువ ఉండడం వల్ల ఆ పక్షులకు తిన్న ఆహారం అనేది బాగా అందుతుంది. అందుకోసం అవి కూడా కొన్ని కొంత బతకగలుగుతాయి కదా సార్ మన ప్రకృతి వ్యవసాయం వల్ల. అదే మనము కెమికల్ వాడడం వల్ల మనము దాంట్లో ఉండేది ఆ కెమికల్ వేయడం వల్ల చేదు రావడం వల్ల ఆ పక్షులు కూడా గూళ్ళు కట్టుకోలేవు, దానికి ఆహారం కూడా ఉండదు కదా సార్.
ఇప్పుడు మీరు చెప్పిన ప్రకారం చూస్తే ఎర్రలు అంటే వానపాములు, అంటే మనము ఘనజీవామృతం వాడడం వల్ల వానపాముల శాతం పెరుగుతుంది భూమిలో.
వానపాముల సార్. అవును సార్, అవును సార్.
రసాయనిక ఎరువులు వాడే పొలంలో అవి రావు.
రావు సార్.
ఎప్పుడైతే వానపాములు ఎక్కువ వస్తాయి కాబట్టి భూమి సారవంతం అనేది పెరుగుతుంది.
సారవంతం అవును సార్. అది గట్టిగా ఉండదు. ఇప్పుడు మనము అది మృదువుగా ఉంటుంది, బాగా మెత్తగా ఉంటుంది, బాగుంటుంది సార్. ఇప్పుడు ఘనజీవామృతం అవన్నీ వేయడం వల్ల. అదే కెమికల్ వేసే దాంట్లో అయితే గట్టిగా భూమి ఉంటుంది, అది మెతువు ఉండదు కదా సార్ భూమి అది.
ఇప్పుడు మనం ఈడ రెండు అంశాలు, మనం నీళ్లు కట్టి కూరగాయలు ఇవన్నీ కూడా ఏటీఎం మోడల్లో పండించవచ్చు.
అవును సార్.
అలా కాకోకుండా వర్షాధారంగా కూడా మనము ఈ ప్రకృతి వ్యవసాయం చేయొచ్చా?
వర్షాధారంలో ఖచ్చితంగా చేయొచ్చు సార్. వేరుశనగ గ్రౌండ్ నట్ మోడల్ అయితే చేయొచ్చు మనము. ఇంకా ఇవి PMDS మోడల్లోనే అవి ఆ మోడల్ కూడా మనం పెట్టుకోవచ్చు సార్.
అసలు PMDS model అంటే ఏంటి అసలు?
అదే సార్, మనం PMDS అంటే మనము దాంట్లో వచ్చేసి మనం 10 నుంచి 16 రకాల వరకు విత్తనాలు అన్నీ కలుపుకొని లైన్ సోయింగ్ చేసుకొని పెట్టుకోవచ్చు సార్ మనము. ఎందుకంటే మనం ఇప్పుడు గోంగూర, గోరుచిక్కుడు, అలసంద, అనుములు, పెసులు, కందులు, ఆమ్దాలు, అలాగే ఆవాలు, నూగులు, ఇంకా కొన్ని కొన్ని ఇవి బయోడైవర్సిటీ అలాంటివన్నీ కలుపుకొని పెట్టుకోవడం వల్ల బాగా వర్షాలు వచ్చినాయనుకో ప్రతి ఒక్క తీగ జాతి కూడా తీగలు ఎల్లుతాయి. అవి మనం గోంగూర, గోరుచిక్కుడు, అలా అలసందలు అవన్నీ ముందుగానే కోసేసుకొని తీసేసుకుంటాము. కానీ స్టెప్పులు స్టెప్పులు వస్తాయి సార్ అవి. మనకి ఎంత వర్షాలు వస్తాయంటే అంత బాగా కూడా వస్తాయి. వర్షం తక్కువ వచ్చిందనుకో ఘనజీవామృతం వేయడం వల్ల అది కూడా తేమ శాతాన్ని అనేది పట్టుకుంటుంది సార్ అది.
ఇప్పుడు ప్రకృతి వ్యవసాయంలో మనం తీసుకునే దిగుబడులు అంటే ఆకుకూరలు కావచ్చు, కూరగాయలు కావచ్చు, వేరుశెనగ కావచ్చు, ఏ దిగుబడైనా కానీ రసాయనిక ఎరువులు పండించే దిగుబడులకు కానీ దీనికి కానీ ధరల్లో ఏమైనా తేడా ఉందా?
అవును సార్. ధరల్లో తేడా ఉంది సార్ అదే. ఎందుకంటే ఇప్పుడు మన కెమికల్ వాడిండేటివి అయితే మనకు ఏదైనా కూడా 30 రూపాయలు ఉందనుకో కిలో అది. అదే ప్రకృతి వ్యవసాయంలో పండించేది అయితే 30, 45, 40 రూపాయలు అలా వస్తాయి సార్. 10, 15 రూపాయలు డిఫరెంట్ సార్ వచ్చేది. ప్రకృతి వ్యవసాయంలో పండించేది అయితే 10 రూపాయలు, 15 రూపాయలు ఎగస్ట్రా పెడతారు. అదే కెమికల్లో పండించిండేది అయితే 10 రూపాయలు, 15 రూపాయలు తక్కువ పెడతారు సార్.
ఇప్పుడు మీరు గంటాపురంలో దాదాపు 100 మంది రైతులను మార్చారు ఈ 6 ఏళ్ల కాలంలో.
అవును సార్. అవును సార్.
మార్చి ఇప్పుడు వాళ్ళందరినీ కూడా ప్రకృతి వ్యవసాయంలోకి తీసుకొచ్చారు.
అవును సార్.
మరి ఇప్పుడు ఈ పంట దిగుబడులు కూడా మీరు అంటే ఆకుకూరలు, కూరగాయలు అన్నీ తీసుకొస్తున్నారు. వీటిని ఎక్కడ అమ్ముతున్నారు? కొనుగోలు ఎట్లా ఉంది అసలు?
సార్ మావి అయితే ఇక్కడ పండే పంట అంతా కూడా గ్రామంలోనే రోడ్డు పాయింట్లోనే, రోడ్డు పాయింట్లలో తోటలు ఉండే వాళ్ళందరము రోడ్డు పాయింట్లలోనే పెట్టుకుంటాము. ఈ మండలంలో విలేజ్ వచ్చే వాళ్ళు, గ్రామాల్లో వచ్చి పోయేవాళ్ళు, వేరే మండలాల వాళ్ళు, అట్లా పల్లెల వాళ్ళందరూ వచ్చి రోడ్డు పాయింట్లో ఉండేవాటివన్నీ తీసుకుంటారు సార్ రోడ్డు పాయింట్లోనే. ఇంకా గ్రామంలో ఉండే వాళ్ళందరూ గ్రామంలో అమ్మే ఇంటి దగ్గరలోనే వచ్చి తీసుకొని వెళ్తారు సార్.
ఇప్పుడు మీరు ఒక్కటి చెప్పండి, ప్రకృతి వ్యవసాయం లేక మీరు వచ్చిన దాదాపు 8 ఏళ్ళ నుంచి మీరు పనిచేస్తున్నారు.
అవును సార్.
మీరు అనేక మంది రైతులకి వాళ్ళకి పోయి మీరు అవగాహన కల్పిస్తుంటారు.
అవును సార్.
మీరు అవగాహన కల్పించినప్పుడు ఆ రైతులు మీరు చెప్పిన మాట విని తొందరగా మీ వైపు అంటే ప్రకృతి వ్యవసాయం చేయడానికి ముందుకు వస్తున్నారా, లేకుంటే ఇంకా రైతుల నుంచి కూడా ఎలాంటి అపోహలు కానీ ఎలాంటి వాదనలు కానీ వస్తున్నాయి ప్రకృతి వ్యవసాయం మీద?
అవును సార్. సార్, మనము వెళ్తానే ఏ రైతు మనకు ముందరికి రారు సార్. ఎందుకంటే ఇప్పుడు వేలు వేలు పెట్టి ఎరువులన్నీ అవన్నీ కెమికల్ మందులన్నీ తీసుకొచ్చి వేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఏమనుకుంటారు, మాకు గంటకు 10 నిమిషాలు 20 నిమిషాలకే పురుగు చస్తుంది, మాకు పంట గ్రోత్ కూడా బాగా వస్తుందనే ఆలోచనతో వాళ్ళు అట్లా వేలు వేలు పెట్టి తెచ్చుకుంటున్నాం మేము. మీరు ఏదో ఆవు మూత్రము ఆవు పేడతోనే మాకు ఇంత పంటలు దిగుబడి వస్తాయని గ్యారెంటీ ఉందే, మీరు ఇలాంటివన్నీ చెప్తున్నారు అని మాకు ఎన్నో అట్లా అడ్డంకులన్నీ మాట్లాడి వెదురు ప్రశ్నలు కూడా వేసి అవన్నీ చేశారు. కానీ మేమైతే అలాంటి రైతుల్ని ఇంకా మనము ఆ రైతునే మార్చాలి, ఆ రైతుతోనే మనం ఇంకా పక్క రైతులను కూడా మారేటట్టుగా మనం చేయాలి అనే విధానంతో ఆయన్ని దగ్గరికి పదే పదే సార్, ఆయన మేము ఆ విలేజ్లోకి ఎప్పుడు వెళ్తామో రైతు దగ్గరికి, ఆ రైతు దగ్గర పోయి కంపల్సరిగా అనంలే, రైతు మారాలి, మనకు రైతు మారాలి, రైతు భూమి మారాలి, ఆయన ఆరోగ్యం మారాలి, ఆయన చుట్టూ ఉండే వాళ్ళు కూడా మారాలి అనే విధానంతో మేము ఆ రైతునైతే మోటివేషన్ చేసేలాగా చేస్తాం సార్. ఫస్ట్ ఏం చెప్తాం, ఆయన మారకపోయినా కానీ అన్న మీరు ఒక 5 సెంట్లు కానీ మాకు ఇవ్వండి, మేము ఎలా చేయాలో అవన్నీ చూపిస్తాము, ఆ పండే ఆకుకూరలు కాయగూరలు అన్నీ మీరే కాల్సిన తీసుకోండి, మాకైతే ఇవ్వద్దండి, మేము ఎలా వేయాలి ఏం కథ అనేది అన్నీ చూపిస్తామని ఘనజీవామృతము ఇత్తనాలు కూడా మేమే అన్నీ పెట్టి చేసి చూపించి ఎలా అనేది ఆయనకి చూపించేస్తాం సార్. వాళ్ళకు వాళ్ళు అది చూసి వాళ్ళకు దాని మీద ఇంట్రెస్ట్ పుట్టి వాళ్ళు మారగలుగుతున్నారు సార్. అది.
చూశారు కదా, ఇప్పటి వరకు ఎవరైతే మహిళా రైతు ప్రకృతి వ్యవసాయం మీద పనిచేస్తున్న నాగేంద్రమ్మ కానీ రాధమ్మ కానీ అనేక మంది మహిళా రైతులు వీళ్ళకి వచ్చారు. వీళ్ళందరూ మహిళా రైతులతో పాటు వీళ్ళు అనేక మంది రైతుల్ని ప్రకృతి వ్యవసాయం వైపు, సేంద్రియ వ్యవసాయం వైపు మళ్లించడానికి అనేకంగా అంటే గత 6-7 ఏళ్ళుగా వీళ్ళు సేవకులుగా పనిచేస్తున్నారు. అంటే వ్యవసాయాన్ని ముందుకు తీసుకురావడము, అందులోనూ కూడా ఏదైతే కలుషితమైపోతున్న భూమి కానీ ఆహార పదార్థాలను కానీ వాటి నుంచి బయటకు పడడానికి, మన ఆరోగ్యాలను కాపాడడానికి, రైతులకి ఏదైతే పెట్టుబడి ఏదైతే వ్యవసాయంలో పెరుగుతున్నాయో అంటే రసాయనిక ఎరువులు, క్రిమిసంహారక మందులు ఇవన్నీ కూడా ఎక్కువ దిగుబడులు తీయడానికి విపరీతంగా విచక్షణారహితంగా వేసేస్తున్నారు. వీటిని అన్నిటినీ కూడా తగ్గించడానికి ఘనజీవామృతంతోనూ కేవలం సహజసిద్ధంగా వ్యవసాయం చేయడం వల్ల పెట్టుబడి తగ్గుతుంది. రెండోది ఎంతో కలుషితం లేని ఆహార ఉత్పత్తులను మనం పండించగలుగుతాము. రెండోది వీటి తినడం వల్ల కూడా మనం అనారోగ్యాల నుంచి కూడా బయటపడడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది ఏమంటారంటే వీరు క్షేత్రస్థాయిలో విదేశీయుల నుంచి వచ్చే వారందరికీ కూడా ఇక్కడ జరుగుతున్న పంటల సాగు విధానాలను వారికి చూపించడంతో పాటు, రెండోది వారికి వచ్చినప్పుడు ఇక్కడికి ఆతిథ్యం కూడా ఇస్తున్నారు. అంటే ప్రకృతి వ్యవసాయం ద్వారా తీసిన ఉత్పత్తుల ద్వారానే వాళ్ళకి ఆతిథ్యం కూడా ఇస్తున్నారు, ఆహారాన్ని తయారు చేసి. దీనివల్ల వాళ్ళకి మార్పు కూడా కనిపిస్తుంది అనేది వీళ్ళ ఉద్దేశము. రెండోది, ఈ జిల్లాలో కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక మంది ప్రకృతి వ్యవసాయం వైపు రావాలి. మళ్ళీ పురాతనంగా ఏదైతే మనకి మన పూర్వీకులు మనకు అందించారో అలాంటి వ్యవసాయ పద్ధతుల్లో చేయడం వల్లనే భూమి ఎంతో సారవంతం అవుతుంది. రెండో, దీంట్లో వానపాములు అయితే ఎప్పుడైతే భూమిలో ఎక్కువగా వానపాములు వచ్చినప్పుడే భూమి సారవంతం కావడానికి కానీ, దాంతోపాటు పంటలు మరింత ఉత్పత్తులు సారవంతం కావడానికి అవకాశం ఉంది. కాబట్టి రైతులంతా కూడా ప్రకృతి వ్యవసాయం వైపు, సేంద్రీయ వ్యవసాయం వైపు మళ్ళాలని వారందరూ కోరుకుంటున్నారు. మరో కొత్త వీడియోతో మరోసారి మీ ముందుకు వస్తా. నమస్తే.